Hello friends, welcome to today's video. ఈ వీడియోలో మనం గణతంత్ర దినోత్సవం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి భారతదేశం సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఈ రోజునే దేశ మొదటి రాష్ట్రపతి అయిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు జెండాను ఎగరవేసి భారతదేశాన్ని సంపూర్ణ గణతంత్ర దేశంగా ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదైదున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. దేశాన్ని పాలించడానికి ఒక రాజ్యాంగం అవసరమైంది. రాజ్యాంగ పరిషత్ దీన్ని రూపొందించింది. అయితే అది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగ సభలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదం పొందింది. జనవరి ఇరవై ఆరవ తేదీనే ఎంచుకోవడానికి చారిత్రకమైన కారణం ఉంది. పంతొమ్మిది వందల ముప్పైలో భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ని ఆ రోజే ప్రకటించుకుంది. అందుకు సంపూర్ణ స్వరాజ్యమైన రాజ్యాంగం అమలు ఈ రోజున చేయాలని నిర్ణయించారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో జెండాను ఎగరవేసి ప్రభుత్వ శాఖలు ప్రతిబింబించేందుకు వీలుగా వివిధ రాష్ట్రాల చిహ్నాలను పెరేడ్ చేయిస్తారు. ఫ్రెండ్స్, రిపబ్లిక్ దినోత్సవం గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చుంటే please like our videos and subscribe my channel. Thank you for listening. Students, best of luck.